తెలంగాణ ఇరిగేషన్ శాఖలో ఏఈగా పనిచేస్తున్న నిఖేష్ కుమార్ వద్ద మూడు వందల కోట్లకు పైగా విలువ చేసే అక్రమాస్తులున్నాయి. ఏసీబీ అధికారులు సోదాల్లో ఇవి బయటపడ్డాయి. నికేష్ కుమార్ ఇంటితో పాటు బంధువులు, సన్నిహితుల ఇళ్లు తదితర ఇరవై వేర్వేరు ప్రాంతాల్లో ఏసీబీ తనిఖీలు చేసింది. దీంతో నికేష్ కుమార్ అవినీతి చేప కాదని భారీ తిమింగళమని తేలింది. పెద్ద మొత్తంలో అక్రమాస్తులు బయటపడ్డాయి. నికేష్ కుమార్కు కొల్లూరులో పదిహేను ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. మొయినాబాద్లో మూడు ఫామ్ హౌస్లున్నాయి. మూడు విలాసవంతమైన విల్లాలు గుర్తించారు. తన ఎస్బీఐ అకౌంట్ ద్వారా నికేష్ కుమార్ కోట్ల రూపాయలు లావాదేవీలు జరిపాడు. అనేక మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులతో నికేష్ కుమార్కు చాలా మంచి సంబంధాలున్నట్టు గుర్తించారు. పలు చెరువుల బఫర్ జోన్లలో నిర్మాణాల కోసం అక్రమంగా అనుమతులు జారీ చేసినట్టు ఏసీబీ రైడ్లో తేలింది. అయితే నికేష్ కుమార్ లంచాలను ఆస్తుల రూపంలో తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవి అడిగి తెలుసుకుందాం. లైవ్లో అందుబాటులో ఉన్నారు రవి. తెలంగాణ ఇరిగేషన్ శాఖలో ఏఈగా పనిచేస్తున్న నికేష్ కుమార్ వద్ద మూడు వందల కోట్లకు పైగా విలువ చేసే ఆస్తుల్ని గుర్తించినట్టు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? మొత్తం ఇరవై మంది దగ్గర ఈ ఆస్తులు గుర్తించినట్టు మనకు సమాచారం అందుతూ ఉంది.
రఫీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్నటువంటి నికేష్ కుమార్ ఇంట్లో సోదాలు ఇంకా కొనసాగుతున్నాయి. ఈ రోజు ఉదయం నుంచి మొదలైనటువంటి ఏసీబీ అధికారుల సోదాలు ఇప్పుడు నికేష్ కుమార్ ఇంటితో పాటు తన బంధువులు, బినామీల ఇళ్లలో మొత్తం అటు తెలంగాణ వ్యాప్తంగా ముప్పై చోట్ల సోదాలు జరుపుతా ఉన్నారు. ఇప్పటికే మూడు వందల కోట్లకు పైగా ఆస్తులను గుర్తించినట్లుగా కూడా చెప్తోంది ఏసీబీ. నికేష్ కుమార్ ఏఈగా ఉన్నటువంటి టైంలోనే అక్రమంగా ఆస్తులు పెద్ద ఎత్తున కూడబెట్టాడు. ఎన్నో భూములకు సంబంధించినటువంటి విలువైనటువంటి డాక్యుమెంట్లతో పాటు ప్రస్తుతం మనం బండ్లగూడ జాగీర్లో చూస్తున్నటువంటి ఒక గేటెడ్ కమ్యూనిటీలో తన ఫ్లాట్ ఉంది. అందులో పెద్ద మొత్తంలో డబ్బు, అదేవిధంగా బంగారు ఆభరణాలు కూడా ఏసీబీ గుర్తించింది, వాటిని స్వాధీనం చేసుకున్నారు. అయితే నికేష్ కుమార్ పోస్టింగ్ పొందినటువంటి తక్కువ టైంలోనే పెద్ద మొత్తంలో అక్రమంగా ఆస్తులు కూడా పెట్టాడు. అందులోనూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ముందుగా వరంగల్లో పోస్టింగ్ ఇప్పించుకున్నాడు. ఆ తర్వాత వరంగల్ నుంచి నేరుగా హైదరాబాద్ గండిపేట మండలానికి వచ్చాడు. గండిపేటలో ఉన్నటువంటి టైంలోనే పెద్ద ఎత్తున ఆస్తులు కూడా పెట్టినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువుల సంరక్షణ అధికారిగా కూడా పనిచేశాడు కాబట్టి అందులో అక్రమంగా అనుమతులు ఇవ్వడం, లేకపోతే అనుమతులు ఇచ్చిన తర్వాత కూడా లంచాల రూపంలోనే లంచాలను ఎక్కువగా ఆస్తుల రూపంలోనే తీసుకున్నట్లుగా తెలుస్తుంది. దీంతో పెద్ద మొత్తంలో తనకు భూములను కలిగి ఉన్నట్లుగా కూడా డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికే ఏసీబీ స్వాధీనం చేసుకున్నటువంటి డాక్యుమెంట్లలో కొల్లూరులో దాదాపు పదిహేను ఎకరాలకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ ల్యాండ్ కూడా ఒక బినామీ పేరు పైన ఉన్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు కుటుంబ సభ్యుల పేర్ల మీద కూడా చాలా మొత్తంలో భూములు అన్ని కూడా పెట్టినట్లుగా తెలుస్తుంది. మరి పెద్ద మొత్తంలో ఎస్బీఐలో ట్రాన్సాక్షన్స్ జరిగినట్లుగా తెలుస్తుంది. దాదాపు ఒక్క ఎస్బీఐ అకౌంట్ ద్వారానే కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ కూడా నికేష్ కుమార్ చేసినట్లుగా గుర్తించింది. ముఖ్యంగా నికేష్ కుమార్ రెడ్ హిల్స్ లో ఉన్నటువంటి రంగారెడ్డి ఇరిగేషన్ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి టైంలోనే ఒక అనుమతి కోసం ఏఈగా ఉన్నటువంటి నికేష్ కుమార్ తో పాటు ఈఈగా ఉన్నటువంటి బన్సీలాల్, వీళ్ళు మరొక ఏఈ అధికారి ముగ్గురు కలిసి రెండున్నర లక్షల లంచం డిమాండ్ చేశారు. అడ్వాన్స్ కింద లక్షన్నర రూపాయలు కూడా తీసుకున్నారు. మరొక లక్ష రూపాయలు కూడా వెంట వెంటనే డిమాండ్ చేయడంతో ఎవరైతే ఆ దరఖాస్తుదారుడు ఉన్నారో ఏసీబీకి ఫిర్యాదు చేశాడో ఆ టైంలోనే రైడ్ చేసి పట్టుకున్నారు.
Right
అప్పుడు దొరికినటువంటి లక్ష రూపాయల కేసులోనే రెండు నెలల పాటు జైల్లో కూడా ఉన్నాడు. ప్రస్తుతం సస్పెన్షన్ లో కూడా ఉన్నాడు. అప్పుడు కేసు నమోదు చేసినటువంటి ఏసీబీ అధికారులు ఏఈ నికేష్ కుమార్ పైన పూర్తిగా విచారణ జరిపినటువంటి టైంలోనే పెద్ద మొత్తంలో అక్రమ ఆస్తులు కూడబెట్టాడు అనేటువంటి సమాచారం కూడా సేకరించారు. ఆ సమాచారం ఆధారంగానే నికేష్ కుమార్ కు సంబంధించినటువంటి ఇల్లులు, అదేవిధంగా కుటుంబ సభ్యుల ఇల్లులు, అదేవిధంగా బినామీ పేర్లతో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం ముప్పై మూడు చోట్ల ఈ రోజు ఏసీబీ సోదాలు జరుగుతున్నాయి. ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా ఈ సోదాలు జరిగే అవకాశం ఉంది. రఫీ, ఆ నికేష్ కుమార్ ను కూడా ఏసీబీ మరోసారి అదుపులోకి తీసుకుంటారు అనేది కూడా తెలుస్తుంది.
right thanks for updates Ravi.